హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెప్పాల్సిన మనం మాట్లాడుకుంటున్న వీడియో మొన్న వరదల్లో, కృష్ణానది వరదల్లో జరిగిన ఒక నిజ సంఘటన, నా నిజ జీవితంలో ఎదురైన ఒక అనుభవం. ఊరు వెళ్ళాలని ట్రైన్ ఎక్కినాము గోదావరి ఎక్స్ప్రెస్లో. ఇది కొండపల్లి స్టేషన్. కొండపల్లి స్టేషన్ దగ్గర మా ట్రైన్ ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయిందంటే రాయనపాడు దగ్గర ట్రాక్ మొత్తం పోవడంతో మన ట్రైన్ అక్కడ ఆగిపోయింది. అయితే ఏం చేయాలి? యాక్చువల్గా వరదలు వస్తే వరదలకు ముల్లైన ప్రాంతాలు, వరదకు బాధితుల బాధలు ఒకలాగా ఉంటాయి. ఇలా అడ్రస్ లేని వాళ్ళు, మధ్యలో ఆగిపోయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? అది ఒక అనుభవం, 2 రోజుల అనుభవం. ఏం జరిగిందో, ఎలా బయటపడ్డాం అనేది ఈ వీడియో చివరి వరకు మనం మాట్లాడుకుందాం. తప్పనిసరిగా వీడియో అనేది ఒకసారి వినండి, చూడండి. ఇది కొండపల్లి రైల్వే స్టేషన్. ఇక్కడి నుంచి ట్రైన్ అయిపోవడంతో ఇప్పుడు రాత్రి 11 గంటలకు ట్రైన్ ఆపేశాడు. తెల్లారి 9 గంటలకు బస్సులు వేసాడంట, vijayawada చేరుస్తారంట.
అధికారుల మంతనాలు.
సరే, ఎలాగో బస్సు వేసాడు కాబట్టి బస్సు ఎక్కినాము. బస్సు ఎలాగైనా మనం డెస్టినేషన్స్ రీచ్ అవ్వాలి కాబట్టి మొత్తం మీద ప్రయాణం సాగింది. అయితే ఈ పరిస్థితి ఏ ఇన్ఫర్మేషన్ లేదు. రైల్వే స్టేషన్లో రాత్రి 11 గంటలకు ట్రైన్ అయిపోయింది. తెల్లవారి 7-9 గంటల వరకు ఇన్ఫర్మేషన్ లేదు. 8:30కి అనౌన్స్మెంట్ వచ్చాడు, ఇలా దీనివల్ల అయిపోయింది ట్రైన్, మన ట్రైన్ మూవ్ అవ్వదు. చూడండి ఆ బాధలు ఎలా ఉంటుందో. ట్రైన్ ఎలాగో ఆ ప్రయాణం చేయాలని చేస్తున్నట్టు సాగుతున్నట్టు. అయితే ఇక్కడ ప్రజలు ఓర్పు కన్నా మరి ఇంకెందుకు vijayawada అయిపోయింది కదా, ఎలా vijayawada వెళ్ళి vijayawada నుంచి బస్సుకి వెళ్ళిపోదాం కానీ ప్లాన్ చేసి ట్రైన్కైనా వెళ్ళిపోదాం. ట్రైన్ లేవు పోవు vijayawada నుండి. పోవాలంటే మళ్ళీ ఇలా వెనక్కే రావాలి, ఇదే రూట్లో రావాలి. అక్కడి నుంచి ట్రైన్లు పోవు కొండపల్లి నుంచి. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, vijayawada వెళ్ళి vijayawada నుంచి బస్కైనా రావాలి, లేదా ట్రైన్కైనా రావాలి. అలాంటి పరిస్థితుల్లో గోదావరి అమ్మ ఉధృతి చూడండి. ఎలాగ vijayawada వచ్చాం కదా, అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్దామని దర్శనం చేసుకొని వచ్చాం. అమ్మవారి దర్శనం చేసుకొని బస్సు ఎక్కినాం. బస్సు ఎక్కితే మా బస్సు ప్రయాణం మొదలయ్యి ఎక్కడికి చేరిందంటే vijayawada ఈ అమ్మవారి గుడి వరకు నడుచుకుంటూ వెళ్తూ వస్తున్న సుందర దృశ్యాలన్నీ వీక్షించి ఆ ఆనందం నింపుకొని ఇక్కడ ఒక ఆయన చేపలు పడుతుంటే అవన్నీ అన్నింటినీ క్యాప్చర్ చేసుకుంటా మనసు నిండా నింపుకుంటా ఈ ఊరికి మరి వెళ్ళడం కుదరలేదు కాబట్టి మళ్ళీ బ్యాక్ రిటర్న్ హైదరాబాద్ వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకున్నాం.
కేసరి టోల్ ప్లాజాకి చేరుకున్నాం.
ఇదిగో మా ప్రయాణం మొదలైన తర్వాత బస్సు బయలుదేరింది.
సడన్గా బస్సు ఆగిపోయింది.
బస్సు బయలుదేరి ఎక్కడికి వచ్చామంటే ఏం జరిగింది అక్కడ విషయం అంటే, అప్పుడు మా టైము ఇంచుమించు మధ్యాహ్నం 1:30 అయింది.
ముందు బస్సు ఏమైంది,
ఎందుకు బస్సు ఆగిపోయిందా అని అడిగితే అక్కడ పోలీసులు మొత్తం మా ట్రాఫిక్ ఫుల్ జామ్ అయింది, ఎందుకు ఆగింది అని అడిగితే ఓ బస్సు కొట్టుకోవాల్సింది. అక్కడ మున్నేరు వాగు అనేది ఒక వాగు, కీసర టోల్ ప్లాజా తర్వాత మున్నేరు వాగు మీద నుంచి ఒక బ్రిడ్జ్ ఉంటుంది. అక్కడ 3 వాగులు కలుస్తాయంట. ఆ 3 వాగులు సుమారు 60-70 సంవత్సరాల క్రితం వచ్చిందంట ఇలాంటి వరద. అంత వరద ఈ రోజు వరకు రాలేదని, ఈరోజు అంత పెద్ద వరద రావడంతో ఆ బ్రిడ్జి మీద నుంచి 3-4 అడుగుల ఎత్తులో ప్రవాహం ప్రవహిస్తుండడం వల్ల బస్సులైనా ఎంత భారీ వెహికల్ అయినా ఆ ప్రవాహం అసలు యాక్చువల్గా ప్రవాహం 2 అడుగులు వేగం ఉన్న 2 అడుగులు ఎత్తులో ఉండి వేగం ఉన్నట్లయితే వాగు అయినట్లయితే అది ఖచ్చితంగా ఆ ప్రవాహంలో ఎంత పెద్ద వెహికల్ అయినా, అంటే I mean JCB లాంటి వాటి పరిస్థితి తప్ప బస్సులు లారీలు లాంటివి ఏవైనా కొట్టుకెళ్ళిపోతాయి. అలాంటిది 4 అడుగులు ఎత్తులో ప్రవహించేసరికల్లా పోలీసులు మమ్మల్ని ఆపేశారు. ఓకే, ఇల్లు మునిగిపోయి వాళ్ళ బాధలు వేరే, కానీ ఇప్పుడు మా బాధలు ఇక్కడ ఇల్లు మునిగిపోలే, వరదలు మునిగిపోలే. కానీ ఇప్పుడు మేమే కాదు, సుమారు హైదరాబాద్కు ప్రయాణమైనటువంటి <clears throat> కార్లు, బస్సులు, లారీలు సుమారు 200 మంది, 200 వెహికల్స్ ఉన్నాయి ఆల్మోస్ట్. అక్కడ బస్సుల్లో, లారీల్లో అందరు కలిపి ఒక 300-400 మంది జనాభా వరకు ఉన్నారు, ప్రయాణికులు ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత ఇక్కడ డ్రైవర్ గారిని అడిగితే మాకు ఎప్పుడు ఎక్స్పీరియన్సే, ఒక 6-7 గంటలు వదిలేస్తారు సార్, మనం ఇప్పుడు వెనక్కి వెళ్ళాము, 6-7 గంటలు వదిలేస్తారు కాబట్టి వెయిట్ చేద్దాం మనం, రాత్రి 12కి వదిలేస్తారంట అని చెప్తున్నారు అని ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పారు. రాత్రి 12 వరకే కదా, 12 నుంచి బయలుదేరి తెల్లవారు 6 అయ్యేసరికి వెళ్ళిపోతాం హైదరాబాదు. ఓకే, ఒక 4 గంటలు అక్కడి నుంచి 4 గంటల జర్నీ కాబట్టి ఆల్రెడీ 2 గంటల జర్నీ చేసాం, ఓ 3.5 గంటల జర్నీ ఉంది కాబట్టి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. అప్పుడు స్టార్ట్ అయ్యి మాకు నిజమైన కష్టాలు. ఇక్కడ ప్రయాణికులు అంటే అందరూ ఒకేలా ఉండరు, అందరూ స్థితిమంతులు కారు, అందరూ అక్కడ ఉండే ఖర్చులను ఎఫోర్డ్ చేయలేరు. ఈ ఒడుపు చూసుకొని అక్కడ వ్యాపారులు ఒక్కొక్కటి ఎంత కాస్ట్లీ చేశారంటే ఒక బజ్జీని 15 రూపాయలకి అమ్మినంత పరిస్థితి చేశారు. నా 3 బజ్జీలు 50 రూపాయలంట, ఒక 2 ఇడ్లీలు 40 రూపాయలంట. ఇలా అన్నీ హై రేట్లు పెంచారు. ఎలాగ వీళ్ళు ఎక్కడ ఉంటారు కాబట్టి తింటారని చాలామంది ఇబ్బంది పడతారు. ఈ పరిస్థితి ఇప్పుడు ఇంటికి వెళ్ళలేము, ఇన్ఫర్మేషన్ ఇవ్వలేము, ఫోన్లో ఛార్జింగ్లు ఉండవు. ఆ టైం అప్పుడు వచ్చారండి ఎక్కడి నుంచో జనసేన జెండాలు వేసుకొని, మీ అందరికీ అన్నదానం చేస్తాం, ఎవరు ఇబ్బంది పడకండి. పక్కనే హోటల్స్ ఉన్న హోటల్స్ ఇంకా రేటు పెంచాయి, కానీ కొంతమంది ఎఫోర్డ్ చేయలేరు. కూలీలు ఉన్నారు, లారీల మీద పని చేసుకుని లారీల మీద వస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కడో పనికి పోతున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి కష్టాలు చూసి నాకైతే చాలా అద్భుతం అనిపించింది వీళ్ళ యొక్క మనసు. పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టారు ఇక్కడ, జనసేన నుంచి వచ్చారంట.
ఆ రోజు అందరికీ అన్నదానం పెట్టారు. కొన్ని అందరినీ చాలా ఇబ్బందులు, సగం ఇబ్బందుల నుంచి బయట పెట్టారు. మీరు ఇక్కడ ఏం చేశారంటే ఏపీకి సంబంధించిన ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన బస్సులన్నింటిని వెనక్కి పిలుచుకోవడం జరిగింది. ఆ ప్యాసింజర్స్ హైదరాబాద్ వస్తే అక్కడ తీసుకెళ్ళిపోయినారు, లేకుంటే అక్కడే డబ్బులు ఇచ్చేయడంతో కొంతమంది ఇక్కడి నుంచి ఆల్టర్నేట్ చూసుకుందాం అనుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు. సరే, మనం వెయిట్ చేస్తాం 12 వరకు. తెలంగాణ డిపోకి సంబంధించిన బస్సులు అన్నీ వెయిట్ చేస్తున్నాయి. తర్వాత వెనక్కి వచ్చేసాం. తెల్లవారుజామున మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాం vijayawada స్టార్ట్ అయినాం. ఇది కేతనకొండ విలేజ్. ఈ విలేజ్కి వచ్చేసరికి ఉదయం 5 అయింది. అక్కడ మూలపాడు అనే దగ్గర మూలపాడులో ముంచేసింది ఈ కేతనకొండ. అయితే ఇక్కడ కూడా ఉంటారండి ఎక్కడైనా దాన ధర్మాలు చేసేటోళ్ళు, ప్రజలు ఆదుకొని. ఇప్పుడు మాకు ఇల్లు లేదు, వాకిల్లు లేదు. ఇక్కడ ఉన్న ప్రయాణికులందరికీ కొంతమంది లాడ్జీలకి వెళ్ళిపోతుంది. మా బస్సు నుంచి ఇద్దరు ముగ్గురు లాడ్జీలకి వెళ్ళి ఎఫోర్డ్ చేయగలిగిన ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు, లాడ్జీలు ఉన్నారు. కానీ మిగిలిన వాళ్ళంతా బస్సులోనే పడుకున్నారు. దోమలు పక్క కరిసేస్తున్నాయి, గాలి లేదు, ఫ్యాన్ లేదు. బయట ఎక్కడైనా చిన్న గాలి వేస్తుంది పడుకుందాం అంటే వర్షం చినుకులు పడుతున్నాయి. ఎవడు ఈ బాధలు ఎవడు పడతారంటే అంటే అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం. ఇదే మూలపాడు, మమ్మల్ని ముంచేసి అక్కడ ఉంచేసిన మూలపాడు. కానీ కేతనకొండ ప్రజలు కూడా చాలా ధన్యవాదాలు తెలియజేయాలి. ఇది ఎందుకు అసలు వీడియో చేయడానికి కారణమే వీళ్ళందరి యొక్క సహృదయాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఈ గొప్ప మనసుని ఖచ్చితంగా అక్కడ కేసర్లో అయితే ఈ కేతనకొండలు అయితేనేమి, కేసర్ నుంచి వెనక్కి vijayawada వచ్చేదంటే vijayawada కూడా రాలేకుండా ఇక్కడ ఉండిపోయింది. ఎందుకంటే ఇక్కడ ఈ భావనపాడు మూలపాడు అనే విలేజ్ దగ్గర ముంచేసింది మొత్తం, బస్సులు పోనివ్వకుండా. అగోండి అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అనేవి తిరుగుతాయి. వాళ్ళు అక్కడ పక్కన విలేజ్లు ఎంత దారుణంగా మునిగిపోయాయంటే హెలికాప్టర్లతో ప్రజలు కాబట్టి 2 ఫ్లోర్స్ కూడా మునిగిపోయి. ఇది రోడ్డు మీద ఉన్నది, ఇక్కడ కొంచెం పర్లేదు, కొంచెం అక్కడి నుంచి 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళిన విలేజ్లు అన్నీ మునిగిపోయి. ఇదంతా బ్యాక్ వాటర్, కృష్ణానది యొక్క బ్యాక్ వాటరు. అటువైపు నుంచి మున్నేరు వాగు ముంచేస్తుంది. ఇక్కడ అన్ని వాగులు ఉధృతంగా పొంగిపోతున్నాయి. వర్షాలు తీవ్రత చాలా తీవ్రంగా ఉంది. ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో అక్కడ కొంతమంది పిల్లలు చిక్కుకున్నారంటే కొన్ని ఎన్డీఆర్ బృందాలు వెళ్ళి వాళ్ళని తీసుకొని రావడం జరుగుతుంది. వాళ్ళని కాపాడడం కూడా జరిగింది. అక్కడ బోట్ల మీద వెళ్ళి వాళ్ళని కాపాడడం జరిగింది. ఇలా చాలా చాలా ఒక భయంకరమైన పరిస్థితి. మనం ఇల్లు వాళ్ళకి ఇల్లు వాళ్ళందరికీ షెల్టర్లు ఇచ్చి ఒక దగ్గర వంటలు ఏర్పాటు చేసి భోజనాలు
ఉంటారు వాళ్ళ నీళ్ళ
కానీ కేతనకొండ ప్రజలకు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేయాలి.
వాళ్ళకి ఏ కష్టాలు బాధలు ఏం తెలియదు.
వీళ్ళందరూ బాధలు పడి ఇక్కడ పిల్లలు చూడండి ఫుట్బాల్ ఆడుతున్నారు, వాటిల్లో స్విమ్మింగ్ చేస్తూ వాలీబాల్ ఆడుకుంటున్నారు. అంటే బాధలో కూడా ఆనందాన్ని ఎదుర్కోవడం అంటే ఇదేనేమో. కొందరికి బాధ, కొందరికి మోదం, కొందరికి ఖేదం అంటే ఇదే. కొన్ని కష్టాలు కూడా, కష్టాలు అయితే ఇప్పుడు ఏం చేయలేం కదా, దాన్ని కూడా పాజిటివ్ తీసుకున్నారేమో, ఆ కోణంలో చూడాలేమో ఈ విషయాన్ని వాళ్ళంతా ప్రజలు. ఇక్కడ చూడండి హెలికాప్టర్లో కాపాడుతుంటారు ఇక్కడ ప్రజల్ని, వాళ్ళు రెస్క్యూ చేస్తుంది హెలికాప్టర్ కూడా పైన చిన్నగా కనబడుతుంది, ఆ చెట్టు పైనుంచి కనబడుతుంది. అయితే ఇంత కష్టాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా సరే
ఈ రోడ్డు మీద నీళ్ళు రాలేదు అప్పుడు?
అన్ని రకాల ఏర్పాటు చేశారు. సెక్రటేరియట్లో మాకు రెస్ట్ రూమ్లు అవి ఏర్పాటు చేశారు, బాత్రూమ్కి ఇబ్బంది లేకుండా.
ఇప్పుడు ఈసారి వచ్చేసినాయి రోడ్డు పక్కన.
ఇక్కడ పెద్ద అని చెప్తాను.
ఎన్ని సంవత్సరాల వయసు ఉంటుంది నీకు? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 70 సంవత్సరాలు దాటినాయా? ఓయమ్మో, అవునా? 70 సంవత్సరాలు ఉన్నాయి. మాకన్నా గట్టిగా కనబడుతుంది. 30 సంవత్సరాలు లేవు మాకు.
దైవం మానుష్య రూపేణ అన్న చందంగా వీళ్ళందరూ. అంతేకాదు, మమ్మల్ని కేతనకొండ ప్రజలైతే ఉదయం భోజనాలు పెట్టారు, మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారు, చివరికి రాత్రి కూడా ఏర్పాటు చేశారు. మీకు ఊరు వెళ్ళాలి తొందరలో మేము దయించి మమ్మల్ని ఏమనుకోకండి, మాకోసం వంటలు చేస్తారు కానీ మమ్మల్ని వెళ్ళనివ్వలేదు. పోయి తినేసి వెళ్ళిపోండి, కొంచెం తినేసి వెళ్ళిపోండి, మళ్ళీ మీరు ఏ టైంలో ఇబ్బంది అని వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేసిన విధానం చూస్తే మనసు చలించిపోయింది.
రైట్, తాత డ్యూక్ మీద. ఏయ్.
అసలు చాలా రోజుల నుంచి వీడియో చేద్దామనుకున్న కుదరలేదు. అసలు కేతనకొండ ప్రజలకి ఎన్నిసార్లు చెప్పుకున్నా కృతజ్ఞత తీరదు. వాళ్ళు నిజంగా ఆప్యాయత, మా అందరూ ఇల్లు లేదు వాకిలు లేదు, ఇప్పుడు ఎక్కడ ఉంటారు లేడీస్ ఉన్నారు, పిల్లలు రెస్ట్ రూమ్లు ఎక్కడ ఇబ్బంది పడకండి, సచివాలయంలో రెస్ట్ రూమ్లు ఏర్పాటు చేశారు, ఉన్నాయి అక్కడ ఇచ్చారు, అందులో వాడుకోమని చెప్పారు. దాంతో చాలా ఇబ్బందుల నుంచి బయటపడ్డాను. ఈరోజు కేతనకొండ వాళ్ళకి మాత్రం కేతనకొండ కానీ అక్కడ ఆ టోల్ కీసర టోల్ ప్లాజా వాళ్ళు ఉన్నటువంటి అసలు ఇక్కడ సిమిలారిటీ రెండు చోట్ల కూడా జనసేన నాయకులేనా.